కాశీలోని మణికర్ణికా ఘాట్లో దహనం పూర్తయి అగ్ని చల్లబడి బూడిదను గంగా నదిలో నిమజ్జనం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ బూడిదపై తొంభై నాలుగు అనే సంఖ్యను రాస్తారు. ఈ ఆచారం ఘాట్ల సమీపంలో నివసించే స్థానికులకు మాత్రమే తెలుసు. అంత్యక్రియలు నిర్వహించడానికి వచ్చే బయటి వ్యక్తులు దీన్ని తరచుగా గమనించరు కూడా. హిందూ తత్వశాస్త్రం ప్రకారం మానవుడి జీవితాన్ని, మరణానంతర జీవితాన్ని నియంత్రించే వంద కర్మలు అనగా పనులు లేదా క్రియలు ఉంటాయి. ఈ వంద కర్మలలో ఆరు కర్మలు బ్రహ్మ నియంత్రణలో ఉంటాయి. అవి జీవితం, మరణం, కీర్తి, అపఖ్యాతి, లాభం, నష్టం. ఈ ఆరు విషయాలు మనిషి నియంత్రణలో ఉండవు. మిగిలిన తొంభై నాలుగు కర్మలు మానవ నియంత్రణలో ఉంటాయి. ఇవి ఒక వ్యక్తి యొక్క నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక ఉనికిని నిర్వచించే పనులు. బూడిదపై తొంభై నాలుగు అని రాయడం అనేది మనిషి తన జీవితంలో చేయగలిగిన మానవ నియంత్రణలో ఉన్న ఈ తొంభై నాలుగు కర్మలన్నీ కాలిపోయాయని, వాటిని వదిలించుకున్నాడని సూచిస్తుంది. భగవద్గీత ప్రకారం మరణం తర్వాత మనస్సు ఐదు ఇంద్రియాలను తనతో తీసుకెళ్తుంది. అంటే మనస్సు, ఐదు ఇంద్రియాలు కలిపి మొత్తం ఆరు. ఈ ఆరు కర్మలు ఎక్కడికి, ఏ దేశంలో, ఎవరి మధ్య జన్మిస్తాయో ప్రకృతికి తప్ప మరెవరికీ తెలియదు. అందువల్ల కాలిపోయిన తొంభై నాలుగు కర్మలు ఈ మిగిలిన ఆరు కర్మలతో కలిసిపోతాయని, ఈ ఆరు కర్మలే తదుపరి కొత్త జీవితాన్ని సృష్టిస్తాయని అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఈ తొంభై నాలుగు సంఖ్యనే ముక్తి మంత్రంగా, విముక్తి కోసం చేసే ప్రార్థనగా భావిస్తారు. ఈ సంఖ్య రాసిన తరువాత బూడిదపై నీటితో నిండిన కుండను పగలగొడతారు. ఇది ఈ లోకంతో ఉన్న బంధాలను తెంచుకోవడాన్ని సూచించే వీడ్కోలు ఆచారం. కాశీ నివాసులకు తొంభై నాలుగు అనేది చివరి సందేశం లాంటిది. నువ్వు ఈ జీవితంలో చేయగలిగింది చేశావు, మిగిలినదంతా దైవం చేతుల్లో ఉంది అని నిశ్శబ్దంగా చెప్పే సందేశం అది.